Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నిన్నజగన్..నేడు కేజ్రీవాల్ ipac Rishi టీమును నమ్మితే ఇంతేనా? ఐప్యాక్ని నమ్ముకుంటే పొలిటికల్గా పవర్కి ప్యాకప్ చెప్పేయడమేనా అన్న చర్చ సాగుతోంది. ఐప్యాక్ అన్నది prashant kishor నాయకత్వంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా నడిచింది. ఎప్పుడైతే రిషి టీం చేతుల్లోకి వెళ్ళిందో అధికారంలో ఉన్నవారు మాజీలు అవుతున్నారు. దానిని అచ్చమైన ఉదాహరణగా నిన్నజగన్..నేడు arvind kejriwal కనిపిస్తారు. 2024 ఎన్నికలలో జగన్ పార్టీ వైసీపీని నామరూపాలు లేకుండా చేసింది ఐప్యాక్ రిషి టీం అవుట్డేటెడ్ వ్యూహాలే అని అంతా విమర్శించారు. వారిని నమ్మి నిండా వైసీపీ మునిగింది. గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ పట్టవు, కేడర్ అసలు అవసరం లేదు, లీడర్స్ని అంతకంటే పట్టించుకోరు, సంక్షేమ పథకాలు అమలు చేశాం, ఇవే గెలిపిస్తాయని అంతఃపురంలో కూర్చుని వ్యూహరచన చేశారు. దాంతో పార్టీగా వైసీపీ ఎంత దెబ్బతిందో అంతా చూశారు. ఇదే ఐప్యాక్ టీము 2019లో జగన్ని పార్టీని సవ్య దిశగా నడిపించింది. దానికి కారణం ఆనాడు prashant kishor ఉన్నారు. ఆయన కేడర్ని బూస్టప్ చేస్తూ ప్రోగ్రామ్స్ డిజైన్ చేశారు. పార్టీని పటిష్టం చేసేలా నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాదు, ప్రచారంలో కొత్త పుంతలు తొక్కించారు. వినూత్న ఆలోచనలతో వైసీపీని ముందుకు నడిపించారు. ఆ తర్వాత ఐప్యాక్ కాస్త రిషి టీం చేతిలోకి వెళ్ళిపోయింది. వైసీపీ అధికారం పోగొట్టుకోవడమే కాకుండా పాతాళానికి పోయింది. కట్ చేస్తే అదే ఢిల్లీ ఎన్నికల్లోనూ జరిగింది. 2020లో కేజ్రీవాల్ రెండవసారి సునాయాసంగా అధికారంలోకి వచ్చారు. మొత్తం 70 అసెంబ్లీ సీట్లకు గాను ఆయన 62 సీట్లు గెలుచుకున్నారు. దాని వెనుక పీకే సారథ్యంలోని ipac team ఉంది. కానీ 2024 ఎన్నికలలో సారథ్యం చేసింది రిషి టీం. దాంతో ఆప్కి చావు దెబ్బ తగిలింది. ఏపీలో ఏం చేశారో అదే స్ట్రాటజీస్ని వాడారు. ఉచితాల మీద ప్రచారం చేశారు. పైగా గ్రాస్ రూట్ లెవెల్ని టచ్ చేయలేకపోయారు. బీజేపీ దూకుడుగా దూసుకొస్తూ కేజ్రీవాల్ని అవినీతిపరుడు అని ఆరోపిస్తున్న వేళ దానిని అధిగమిస్తూ జనాలను తమ వైపు తిప్పుకునేలా వ్యూహాలను రచించడంలో రిషి టీం వైఫల్యాలు కనిపించాయని అంటున్నారు. ఒకవైపు కేజ్రీవాల్ని అవినీతిపరుడు అంటూ బలంగా బీజేపీ జనంలోకి వెళ్లి ఎస్టాబ్లిష్ చేయగలిగింది. అదే సమయంలో వాటిని తిప్పుకొట్టడంతో పాటు బీజేపీ పాలనలో లోపాలను ఎండగట్టాల్సిన ఆప్ వ్యూహాలు తిరగబడ్డాయి. సెల్ఫ్ డిఫెన్స్ను కూడా చేసుకోలేక చతికిల పడ్డారు. దాంతోనే ఆప్ ఓటమిని మూటగట్టుకుంది అంటున్నారు. ఇక రిషి టీమ్ ఫెయిల్యూర్ రికార్డులను ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు. గోవా ఎన్నికలలో తృణమూల్ కాంగ్రెస్కి ఎన్నికల వ్యూహాలను రచించడానికి ఒప్పందం కుదుర్చుకున్న ఈ టీం అక్కడ ఆ పార్టీని కనీసంగా నిలబెట్టలేకపోయింది. హర్యానా ఎన్నికలలో ఆప్ని సోదిలోకి రాకుండా చేయగలిగింది అని అంటున్నారు. మరి ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్న రిషి టీం సక్సెస్ని అందిస్తుందా అన్నది చర్చగా ఉంది. వ్యూహాలు ఎప్పటికప్పుడు మార్చాలి, ప్రజల నాడి పట్టుకోవాలి, నేల విడిచి సాము చేయకూడదు. కానీ వైసీపీని ఆకాశంలో పెట్టి ఎన్నికలను నడిపించాలని చూసింది ఈ టీం అని విమర్శిస్తారు. ఇక రిషి టీంని వైసీపీ కంటిన్యూ చేస్తుంది అన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆప్ ఫలితాల తరువాతైనా పునరాలోచించుకోవాలని అంటున్నారు. లేకపోతే ఏమైనా జరగవచ్చు అంటున్నారు. ఏ రకమైన వ్యూహాలు ఎందుకు జనాలలో కేడర్తో కనెక్ట్ అవుతూ పార్టీని పునర్నిర్మించుకుంటే కనుక ఖచ్చితంగా వైసీపీకి మంచి రోజులు వచ్చినట్లే అంటున్నారు. మరి వైసీపీ హైకమాండ్ ఐప్యాక్ సేవలను కొనసాగిస్తుందా లేదా అన్నది ఒక ఆసక్తికరమైన చర్చగానే పార్టీలో సాగుతోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.